ఏమైందిరా, అందరూ అలా వణికిపోతున్నారు? ఏమైందిరా అంత కంగారుగా వస్తున్నావు? అన్నా, మన పార్టీ నుంచి పంపుతున్న QR code images backfire అయ్యాయన్నా. జనం వాటిని చూడగానే భయపడి డిలీట్ చేసేస్తున్నారన్నా. భయపడ్డవెందుకు, డిలీట్ చేయడం ఎందుకురా? అంటే మీకు తెలియని QR కోడ్లు స్కాన్ చేయొద్దు, తెలియని లింకులు ఓపెన్ చేయొద్దు, అవి ఆర్థిక నేరగాళ్లు మీ బ్యాంకు ఖాతాల్ని ఖాళీ చేసే పన్నాగం కావచ్చని ప్రభుత్వం అందరిలోనూ అవేర్నెస్ తెచ్చింది కదన్నా, అందుకే డిలీట్ చేసేస్తున్నారు. మన పార్టీ పేరు మీదే కదరా ఆ QR code పంపుతున్నాం, ఇంకా ఫ్రాడే ఉంది. మన పార్టీ పేరు మీద పంపటం వల్లే జనం ఖచ్చితంగా ఫ్రాడ్ అని ఫీల్ అవుతున్నారన్నా. జగన్ దగ్గర నుండి వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కడూ ఆర్థిక నేరస్తుడే కాబట్టి అనుమానం కూడా అవసరం లేదని డిలీట్ చేసేస్తున్నారన్నా. కామన్ పబ్లిక్ని వదిలే, కనీసం మన కార్యకర్తలైనా ఓపెన్ చేస్తున్నారా? అందరికన్నా ముందు భయపడి డిలీట్ చేస్తుందే మనోళ్ళన్నా. సొంత కార్యకర్తని కారెక్కించి చంపినోడు సొంత కార్యకర్తల్ని ఆర్థికంగా మోసం చేయడని నమ్మకమేంటని అందరూ అడుగుతున్నారన్నా.